ఎవరు నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. నేను చూసి నేను కాదు.
కొంచెం పెట్టండి అన్న.
ఏం మాట్లాడదు తెలుసు కదా.
కుమారానా.
వీడియో స్టార్ట్ చేయి. మాట్లాడు, మా యూట్యూబ్లో పెట్టాను అనుకున్నాను. అందరి వాయిస్ వస్తుంది కదా.
అందరికీ జై భీమ్. భారతదేశ పౌరులందరికీ ఈరోజు సగర్వంగా జరుపుకుంటున్న మన భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మా మిత్రుడు మందమర్రిలో సాయిబాబా గుడి ముందు ఉన్న కాసిపేట స్వామికి మొన్న ఇటీవల ఒక అవార్డు దక్కింది. ఏంటంటే ఉత్తమ నటుడు, ఉత్తమ నటుడుగా, యూట్యూబ్ ఉత్తమ నటుడుగా చాలా గొప్ప అవార్డు దక్కించుకున్నాడు. దానికి మందమర్రి పౌరునిగా, మందమర్రి ముద్దుబిడ్డ కాసిపేట స్వామికి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ kasipeta swamy గారు తన సేవలు ప్రతి రంగంలో ఉపయోగిస్తున్నాడు. అంటే యూట్యూబ్లో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఏ చిన్న కార్యక్రమం జరిగినా ప్రజలందరికీ చేరవేర్చడంలో చాలా ముందున్నాడు. నాకు చాలా గర్వంగా ఉంది. తన సేవలు ఇంకా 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 పెంచుతూ ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ప్రజలకు మంచి విషయాలు చేరవేర్చడంలో ముందున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి సేవలు ఇంకా ప్రజలకు అందించి ఇంకా మునుముందు మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా మునుముందు మంచి పేరు ప్రఖ్యాతులు జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరిన్ని అవార్డులు సొంతం చేసుకొని మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని మనసా వాచా కర్మణ మా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. జై భీమ్.
జై. అన్నగారికి నమస్తే. నాకు చాలా సంతోషంగా ఉన్నది. పెద్ద మనుషులు, మిత్రులు అందరూ కూడా వచ్చి నాకు ఈ విధంగా ఘనంగా సన్మానించడం, రాజేష్ ఖన్నా అన్న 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 అందరూ కూడా నన్ను ఈ విధంగా గుర్తించి నటునిగా, ఒక యూట్యూబ్ రంగంలో ఒక కళాకారునిగా, ఒక నటునిగా గుర్తించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను సన్మానించి నన్ను ఈ విధంగా చేసినందుకు వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటా. నేను మీ kasipeta swamyని, యూట్యూబ్ ఛానల్ మందమర్రి.